ఓం నమః శివాయ. ఈరోజు మనం పిఠాపురంలోని శ్రీ kukuteshwara swamy వారిని దర్శనం చేసుకుని ఈ ఆలయ విశేషాలు తెలుసుకుందాం. పిఠాపురం కాకినాడకు సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలోనూ, అలాగే రాజమహేంద్రవరానికి అరవై ఒక్క కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. ఇక్కడకు బస్సులు లేదా క్యాబుల ద్వారా చేరుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నది శ్రీ kukuteshwara swamy వారి ఆలయం. మనం స్వామివారిని దర్శనం చేసుకున్నాక ఇక్కడ గయాసురుని పాదములు అలాగే విష్ణు పాదములు ఉంటాయి. ఇవే విష్ణు పాదములు మరియు గయాసురుని పాదములు. ఈ పాదములు దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ విఘ్నేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. ఈ kukuteshwara swamy వారి ఆలయంలోనే శ్రీపాద శ్రీవల్లభ స్వామి యొక్క swayambu vigraham ఉంది. శ్రీపాద శ్రీవల్లభ స్వామి క్రీస్తు శకం పదమూడు వందల ఇరవైవ సంవత్సరంలో శ్రీ అప్పలరాజు శర్మ మరియు శ్రీమతి సుమతి మహారాణులకు జన్మించారు. ఈ శ్రీపాద శ్రీవల్లభ స్వామిని దత్తాత్రేయుని అవతారంగా భావిస్తారు. ఈయన చిరంజీవిగా కర్ణాటకలోని కుర్వపురం వద్ద తేజోరూపంలో నివసిస్తున్నారని భక్తుల యొక్క నమ్మకం. ఇప్పుడు మనం చూస్తున్న ఆలయమే స్వయంభూగా వెలిసిన శ్రీపాద శ్రీవల్లభ స్వామి ఆలయం. ఈ ఆలయ ఆవరణలోనే శ్రీరాముల వారు, ఆదిశంకరాచార్యులు, కాశీ విశ్వేశ్వర స్వామి మరియు అయ్యప్ప స్వామి వారి ఆలయాలు ఉన్నాయి. ఈ ఆలయం ఎన్నో ప్రత్యేకతలతో కూడి ఉంది. ఎందుకంటే గయాసురుని, విష్ణుమూర్తి యొక్క పాదాలు ఈ ఆలయంలోనే ఉన్నాయి. అలాగే స్వయంభూగా వెలిసిన శ్రీపాద శ్రీవల్లభ స్వామి ఆలయం కూడా ఉంది. మరొకటి అష్టాదశ శక్తిపీఠాలలో పదవ శక్తిపీఠమైన శ్రీ పురుహూతిక అమ్మవారి ఆలయం కూడా ఉంది. మనకు ఎక్కడ చూసినా శివుడు లింగరూపంలో మాత్రమే దర్శనమిస్తారు. కానీ ఇక్కడ ఒక విగ్రహ రూపంలో దర్శనమిస్తారు. అలాగే ఆదిశంకరాచార్యులు నిర్మించిన శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి విగ్రహం కూడా ఉంటుంది. లోక కళ్యాణార్థం శివుడు గయాసుడిని సంహరించడానికి కోడి రూపాన్ని ధరించారు. లింగరూపుడై కుకుటేశ్వర స్వామిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ ఆలయంలోని దేవతామూర్తులను దర్శనం చేసుకున్న తర్వాత ఈ ఆలయ వెనక భాగంలో నిత్య అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ ఆలయంలోని అష్టాదశ శక్తిపీఠాల్లో పదవ పీఠమైన శ్రీ పురుహూతిక అమ్మవారి ఆలయం కూడా ఉంటుంది. పిఠాపురంను గతంలో పీఠపురం లేదా peethikapuram అని పిలిచేవారు. అంటే పీఠం ఉన్న ప్రదేశం అని అర్థం. సతీదేవి యొక్క శరీరంలోని పీఠ భాగము లేదా పృష్ఠభాగము ఈ ప్రాంతంలో పడడం వల్ల pushtapuram, peethikapuram, తర్వాత పిఠాపురంగా మారింది. ఈ శ్రీ పురుహూతిక అమ్మవారి శక్తిపీఠం ఇక్కడ ఉండడం వల్ల ఈ పిఠాపురానికి ఆ పేరు వచ్చిందని చెబుతారు. ఇప్పుడు మీరు చూస్తున్నదే శ్రీ పురుహూతిక అమ్మవారి శక్తిపీఠం. ఇక్కడ నుండి దర్శనానికి లోపలికి వెళ్ళాలి. ఈ పిఠాపురంలో అమ్మవారి శక్తిపీఠాలు ఉన్నాయని రెండు చోట్ల చెప్తారు. ఒకటి ఈ పాదగయా క్షేత్రంలోని ఈ ఆలయం, మరొకటి మరొకటి శిష్టకర్ణాల వారి వీధిలో ఉన్న ఆలయం.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ అమ్మవారు శిష్టకర్ణాల వారి వీధిలో ఉన్న పదవ శక్తిపీఠం ఆలయం. ఈ ఆలయంలో మనం చూసినట్లయితే అష్టాదశ శక్తిపీఠాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటి పేర్ల గురించి ఈ విధంగా రాసి పెట్టారు. శ్రీ kukuteshwara swamy ఆలయంలో ఉన్న దేవతామూర్తులను దర్శనం చేసుకున్న తర్వాత కోనేరు దగ్గరికి వెళ్దాం. కృతయుగంలో గయాసురుడు అనే రాక్షసుడు మహావిష్ణు భక్తుడు. ప్రజలకు మేలు చేయాలనే గొప్ప కోరికతో అతను కఠినమైన తపస్సు చేసి విష్ణుమూర్తిని మెప్పించాడు. తపస్సుకు మెచ్చిన విష్ణువు గయాసురుని శరీరం అత్యంత పవిత్రమైనదని, దానిని తాకిన వారందరికీ మోక్షం లభిస్తుందని వరం ఇచ్చాడు. గయాసురుని శరీర పవిత్రత వల్ల మోక్షం సులభం అయిపోవడంతో లోకంలో ధర్మం క్షీణించడం మొదలైంది. పాపులు కూడా తమకు మోక్షం లభిస్తుందనే నమ్మకంతో అధర్మ మార్గంలో నడవడం ప్రారంభించారు. దీనితో దేవతలందరూ భయపడి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల వద్దకు వెళ్ళి తమ బాధను విన్నవించుకున్నారు. ప్రజల శ్రేయస్సు కోసం, ధర్మస్థాపన కోసం బ్రహ్మదేవుడు ఒక గొప్ప యజ్ఞం చేయాలని నిశ్చయించుకున్నారు. ఆ యజ్ఞానికి వేదికగా గయాసురుని శరీరాన్ని కోరారు. విష్ణుభక్తుడైన గయాసురుడు దీనికి అంగీకరించి తన శరీరాన్ని బలిదానం చేయడానికి ముందుకు వచ్చాడు. ఇక యజ్ఞం మొదలయ్యింది. గయాసురుడు కదలక నిశ్చలంగా ఉండేందుకు విష్ణువు తన కుడి పాదాన్ని గయాసురుని తలపై పెట్టి అతడిని భూమిలోకి నొక్కాడు. అప్పుడు గయాసురుని శరీరం మూడు ప్రాంతాలుగా చీలిపోయింది. తలభాగం బీహార్లోని గయలో పడింది. ఇది శిరగయగా ప్రసిద్ధి చెందింది. నాభిభాగం ఒరిస్సాలోని జాజ్పూర్లో పడింది. ఇది నాభిగయగా పిలువబడుతుంది. ఇక చివరగా పాదభాగం. ఈ భాగం ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురంలో పడింది. ఇదే పాదగయగా ప్రసిద్ధి చెందింది. ఈ విధంగా గయాసురుని యొక్క కాళ్ళు పిఠాపురం చేరుకున్నాయి. అతని కాళ్ళు విశ్రాంతి తీసుకున్న ప్రదేశం ఒక చెరువు. ఈ చెరువు తర్వాత పాదగయా సరోవరం పిలువబడుతుంది. ఈ పవిత్ర కోనేరులో స్నానం చేసి పితృదేవతలకు pindapradanam చేస్తే మోక్షం లభిస్తుందని భక్తుల యొక్క నమ్మకం. ఈ కోనేరు రెండు పురాణ కథలపై ఆధారపడి ఉంటుంది. ఒకటి, గయా అనే రాక్షసుడు పాదాలు ఇక్కడ ఉండటం వల్ల దీనికి పాదగయ అని పేరు వచ్చిందని చెబుతారు. మరొకటి, గంగా ఒడ్డున ఉన్న గయక్షేత్రంతో పోల్చి ఇక్కడ స్నానం చేస్తే గంగా స్నాన ఫలం లభిస్తుందని కూడా నమ్ముతారు. ఈ పిఠాపురంలోని పాదగయ పుణ్యక్షేత్రం ప్రముఖ క్షేత్రాలలో ఒకటి. ఈ పాదగయ క్షేత్రాన్ని త్రిగయా క్షేత్రాలలో ఒకటిగా చెప్తారు. గయా, శిరోగయ, పాదగయ ఈ మూడిటిని త్రిగయా క్షేత్రాలుగా పిలుస్తారు. ఇక్కడ కేశఖండనశాల మరియు గోశాలలు కూడా ఉన్నాయి.
ఈ ఆలయం యొక్క టైమింగ్స్ మార్నింగ్ ఐదు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు ఓపెన్ చేస్తారు. అలాగే ఈవినింగ్ ఫోర్ థర్టీ నుండి ఎయిట్ థర్టీ వరకు ఓపెన్ ఉంటుంది. చూశారు కదా ఈ ఆలయం యొక్క విశేషాలు. ఎంతో అందమైన, శక్తివంతమైన, ఎన్నో ప్రాముఖ్యతలు కలిగిన ఈ శ్రీ కుకుటేశ్వర ఆలయాన్ని దర్శించుకోవడం, అలాగే ఈ ఆలయం మన ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురంలో ఉండడం మనం చేసుకున్న అదృష్టంగా భావించాలి. ఇన్ని ప్రాధాన్యతలు ఉన్న ఈ ఆలయాన్ని వీలున్న వారందరూ తప్పకుండా దర్శించుకోండి. ఓం నమః శివాయ.